సీనియర్ నేత లోవ దేవస్థానం చైర్మన్ గొర్లి అచ్చయ్య నాయుడు స్వగృహ ప్రవేశం చేశారు. యనమలకు పంతొమ్మిది వందల ఎనభై మూడు బ్యాచ్కు చెందిన అచ్చయ్య నాయుడు సుదీర్ఘకాలం పాటు తెలుగుదేశం పార్టీకి విశేష సేవలు అందించారు. కోటనందూరు మండలం జగన్నాథపురం గ్రామానికి చెందిన ఈయన అనివార్య కారణాల వల్ల పార్టీకి దూరమైన యనమలకు వీరాభిమానే. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో అచ్చయ్య నాయుడు సొంత గూటికి చేరారు. ఈయనకు పసుపు కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించిన టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు తుని రాజకీయ జీవితం ఆరంభంలో వెన్నుదన్నుగా నిలిచిన నాయకుల సేవలను ఓసారి గుర్తు చేసుకున్నారు. ఇది యనమల మార్క్. అనుకోని పరిస్థితుల్లో పార్టీకి దూరమైన వారిని తిరిగి దరిచేర్చుకుని తాను అజాత శత్రువు అని నిరూపించుకున్నారు యనమల రామకృష్ణుడు.
మనందరికీ కూడా శుభదినం. అంచేతంటే జమీల్ కానీ జమీల్ గారి కుటుంబం కానీ దాదాపు ఎనభై రెండో సంవత్సరం నుంచి కూడా కలిసి పనిచేశాం. అది కొన్ని కారణాల వల్ల దూరం అవ్వచ్చు, కానీ మళ్ళీ తిరిగి పాత గూటికే వచ్చినందుకు తెలుగుదేశం పార్టీ తరఫున జమీల్ని, అదేవిధంగా జమీల్ కొడుకు నగేష్ని, ఇలా ఫ్యామిలీ అంతా మళ్ళీ తిరిగి ఆహ్వానిస్తూ ఉన్నాం. అంటే ఫ్యామిలీ వీళ్ళంతా చిన్నపిల్లలు. నేను ఆ రోజున కారు కూడా పరిగెట్టేవారు వీళ్ళంతా. జగన్నాథపురం అంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం కూడా చాలామందికి తెలియకపోవచ్చు. నా రాజకీయ జీవితం ప్రారంభించిందే జగన్నాథపురంతో. ఫస్ట్ ఫస్ట్ స్టేజ్ ఎక్కిందే జగన్నాథపురంలోనే, పొలిటికల్ స్టేజ్ ఎక్కింది. అంతకుముందు కూడా ఏ స్టేజ్ ఎక్కలేదు అనుకోండి, పొలిటికల్ స్టేజ్ ఎక్కిందే అప్పుడు. ఇంకేంటంటే జమీలు వీళ్ళంతా కూడా ఐక్య సంఘంలో ఉండేవాళ్ళు. ఐక్య సంఘంలో ఉన్నప్పుడు వీళ్ళంతా కూడా ఆ రోజున నేను ఎమ్మెల్యే కోరుకోకపోయినప్పుడు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు జమీలు ఒకరు. అదేవిధంగా అప్పుడు చౌదరి నూకరాజు గారు, గాంధీ గాంధీ కూడా మొన్నే వచ్చి కలిశాడు. బహుశా ఐదో తారీఖున అతను మళ్ళీ జాయిన్ అవుతున్నాడు తెలుగుదేశం పార్టీలో. వీళ్ళంతా ఓల్డ్ నాయకులు, నాకంటే ఓల్డ్ నాయకులు వీళ్ళంతా కూడా. ఎందుకంటే వాళ్ళంతా ఎనభై రెండులో వచ్చేటప్పుడు జమీలు సర్పంచ్ ఆ ఊరికి, ఆ ఊరు నాయకుడు. అంచేత అక్కడే పెట్టేవారు కార్యక్రమాలన్నీ కూడా. అక్కడే స్టార్ట్ చేసి మళ్ళీ ఆ ఫ్యామిలీ అంతా మన దాంట్లో కలిసినందుకు చాలా సంతోషం. అందరూ కూడా నా విన్నపం కూడా ఒకటే, అందరూ కలిసి పనిచేయండి. జగన్నాథపురం కానీ మిగతా గ్రామాల్లో కానీ మనకి లోకల్ వాళ్ళు ఎప్పుడైనా కూడా లోకల్ వాళ్ళు ఇష్టం ఉండాలి జాయిన్ చేయడం. అందుకనే జమీలు బయటికి చెప్పకూడదు కానీ మనకే చేశాడు మన ఎలక్షన్లో.
నాకు తెలియదు, ఎవరికీ తెలియదు. నాతో మాట్లాడి నేను కూడా మాట్లాడాను రెండు మూడు సార్లు. ఇప్పుడు ఎలక్షన్లో వచ్చినప్పుడు ఆ ఇంటికి వెళ్ళవలసిందే, కానీ కొన్ని కారణాల వల్ల నేను వెళ్ళలేకపోయాను. ఇంకా ఈసారి నేను వస్తాను. ఫస్ట్ ఎలక్షన్ కాకముందే నీ ఆరోగ్యం ఎలా ఉందని ఫోన్ చేశాను. నేను అప్పుడు వైజాగ్లో ఉండగా ఫోన్ చేశాను, ఎలా ఉంది ఆరోగ్యం అని.
వైజాగ్లో ఫోన్ చేశాను.
పాత స్నేహితుడు, ఎలక్షన్లో రాజకీయాల్లో ఎవరు ఎలా ఉన్నప్పటికీ కూడా పాత స్నేహితులు ఒకవేళ మన అవసరం ఉంటే, ఎంచేతంటే ఏ హాస్పిటల్ కన్నా చేయాలంటే బాగా నేను నోటెడ్ పర్సన్ కాబట్టి ఏ డాక్టర్ కైనా ఫోన్ చేయగలను, ఏ హాస్పిటల్ కైనా చేస్తాను. వాళ్ళు ఏదైనా అవసరం కావాలంటే చెప్పు, నేను చెప్తానని చెప్పాను. జమీలు హాస్పిటల్లో ఉన్నాడంటే. అట్లాగే రాజబాబు, అట్లాగే భాస్కర్, ఇదంతా పాత సిక్కే. అంచేతంటే మనం అందరం కలిసి పనిచేయాలి. ఇక్కడ మనం చేసేదంటే ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు తీర్చాలి. జగన్నాథపురం కూడా సంచలనమైన గ్రామం అప్పుడు చూస్తే నాకు తర్వాత
ఈ ఊరంతా
మొదటి నుంచి కూడా, ఎందుకంటే పంతం పద్మనాభం గారు ఇచ్చినటువంటి బ్రిడ్జి వద్దని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు ఆ రోజుల్లో. కానీ ఆ రోజు జమీల్ పట్టు, మేమంతా పట్టుబట్టి మన గవర్నమెంట్ రావడం, వెంటనే బ్రిడ్జి కట్టడం, మంచినీళ్ళ స్కీమ్ నాకు ఇప్పటికీ జ్ఞాపకం. మీ పక్క ఉన్నట్టు కాలువలు చేతితో తవ్వుకున్నారు మంచినీళ్ళు రావడానికి. వాటర్ స్కీమ్ కూడా అన్నీ మనమే చేశాం. వాటర్ స్కీమ్ దాదాపు సత్యనారాయణ ఉన్న కాలనీ మూడు వందల యాభై ఇళ్ళు అయినాయి మొత్తం.
ఒకేసారి ఒకేసారి రెండు ఎకరాల ల్యాండ్తో.
కట్టారు, ఒకేసారి కట్టాం, అంత పెద్ద కాలనీ. అప్పుడు జమీలు నాయకుడు కొండల కుర్రవాడు. అంచేతంటే మన ఉద్దేశం ఒకటే, అభివృద్ధి చేసుకోవాలి తప్ప రాజకీయాలు చేయొద్దు. రాజకీయాలు ఎలక్షన్ వచ్చినప్పుడు చేస్తారు, అలా అని మొత్తం అపోజిషన్ వాళ్ళని మన నెత్తి మీద వేసుకోకూడదు. ఎప్పుడు కొన్ని కొన్ని చోట్ల కంప్లైంట్లు వస్తున్నాయి, అలా వేసుకోవద్దు. ఎంచేతంటే వాళ్ళు మనం మొన్నటి వరకు కూడా పోరాడాం పోరాడాం కాబట్టి ఆ గ్రామాలు ఏవైతే ఉందో నాకు తెలుసు, ఆ గ్రామాల్లో తిరుగుతాం. ఎక్కడైతే మనకు సహాయం చేశారో డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ మనం వస్తానంటే మనం చేర్చుకుంటాం. ఎందుకంటే మన గాంధీ వచ్చాడు, గాంధీ కూడా మనకే చేశాడు. వాళ్ళు ఎన్ని అనుకున్నా, వాళ్ళ అబ్బాయి ఎన్నున్నా కానీ గాంధీ కూడా లోపాకారిగా చేయడం కానీ ఆ ఊరంతా మెజారిటీ వచ్చిందంటే గాంధీ చేసినటువంటి కృషి వల్లే వచ్చింది. అట్లాగే జమీలు కూడా మనకు చేశారు. అంచేత ఇదంతా పాత నాయకుడు గాంధీ తెలుగుదేశం పుట్టిన తర్వాత మొత్తం జిల్లా ప్రెసిడెంట్ అతను. తూర్పుగోదావరి జిల్లా కంబైన్డ్ జిల్లాకి ప్రెసిడెంట్ గాంధీ ఆ రోజు మొట్టమొదటిగా జిల్లా ప్రెసిడెంట్ అతనే. అలాగే సన్సెట్ నారాయణరావును రైతు ప్రెసిడెంట్. ఎవరు అడిగేవారు కాదు అప్పుడు, పదవులు అడిగేవారు కాదు కాబట్టి వాళ్ళిద్దరూ మన ఏరియా నుంచి వచ్చారు. అంచేత పదవుల కంటే ముఖ్యం మన క్యారెక్టర్, తర్వాత మన సర్వీసు చాలా ముఖ్యం. అలాగే జమీల్ గురించి నాకు బాగా తెలుసు, చాలా బాగా సర్వీస్ చేశాడు. తర్వాత సత్యనారాయణ వచ్చిన తర్వాత ఎవరు వచ్చినప్పుడు కూడా మొత్తం పునాది వేసింది జమీల్ ఆ ఊర్లో పునాది వేశారు మొత్తం. ఆ విధంగా మనందరూ కూడా సత్యనారాయణ కానీ మిగతా వాళ్ళందరూ కూడా నాయుడు గారు మీరందరూ కూడా అందరూ కూడా కూర్చుని ఒక సమిష్టిగా కృషి చేయండి. మీ గ్రామానికి ఏ సమస్యలు ఉన్నా కూడా అవి పరిష్కరించేటువంటి బాధ్యత నాదని మనం చేస్తూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారి తరఫున, నా తరఫున, అందరి తరఫున కూడా జమీల్ తెలుగు జమీల్ కుటుంబాన్ని మన పార్టీలోకి ఆహ్వానిస్తూ.
మన పెద్ద అయినటువంటి యనమల రామకృష్ణ గారు గత పార్టీ కార్యకర్తలకు, మన జగన్నాథపురం మన ప్రజలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అయితే పంతొమ్మిది వందల ఎనభై రెండులో మేమంతా కూడా తుని నక్కపల్లి తాలూకా ఐక్య సంఘం మేము తునిలో ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు మన సారు కాకినాడలో ప్రాక్టీస్ చేసేవారు. అప్పుడు నేను, అప్పలకొండ, మీ ఎలాంటి మన కృష్ణాపురం గాంధీ, కొత్తపల్లి నారాయణరావు ఇలా అందరూ కూడా ఐక్య సంఘంలో చేరి మొత్తం మీద సార్ని, సార్ మీరు రావాలి రాజకీయంలోకి అయితే అప్పుడు నేనెందుకు, నేను ఏదో పని చేస్తున్నాను సార్ మీరు రావాలని చెప్పి బలవంతం మొత్తం మీద తీసుకొచ్చి మా ఐక్య సంఘంలో మెంబర్గా సార్ని జాయిన్ చేయడం జరిగింది. అలా సంవత్సరం పాటు కష్టపడ్డాం. అయితే నేను అప్పటికే టూ ఇయర్స్ నేను సీనియర్ సర్పంచ్, అప్పటికే నేను చిన్నోడిని, నాకు ఇరవై నాలుగు సంవత్సరాలు అప్పటికి. అయితే అప్పుడు లచ్చందర్ గారు, సావారు నాన్నబాబు, బెండపూడి దత్తుడు గారు, రాకుంపాడు చౌదరి గారు,
లచ్చన్నారు గారు, మెరల సత్యనారాయణ చౌదరి అండి, చౌదరి.
రాకుంపాడు గారు, అదే చౌదరి గారు ఉండేవారు కదా, కొండ సత్యనారాయణ, వీళ్ళంతా కూడా అప్పుడు తెలుగు అంటే మా ఐక్య సంఘాన్ని ఎన్టీ రామారావు గారు తునిచ్చినప్పుడు మా ఐక్య సంఘాన్ని అందులో విలీనం చేయడం జరిగింది. మరి అప్పటికి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండేది. అప్పుడు విజయలక్ష్మి గారు మంత్రిగా ఉండేవారు. నేనైనా నేను ఎప్పుడు కూడా పదవులు కాసించి కానీ ఎప్పుడు కూడా పనిచేయలేదు. అప్పుడు కూడా మన రామకృష్ణ గారికి ఏ పదవి లేకపోయినా ఒక నార్మల్ పర్సనే జరిగిన ఆ సంవత్సరం పాటు కూడా మా ఐక్య సంఘంలో ఉండి ఆయన వెనకనే ఉన్నాం తప్ప మరి ఏదో అధికార పార్టీలో విజయలక్ష్మి మంత్రిగా ఉన్నారు, అలాంటి అధికార పార్టీని కూడా వదిలేసి ఆవేళ రావడం జరిగింది. నిజంగా ఎనభై మూడు ఎలక్షన్లో చాలా కష్టపడ్డాను నేను. నిజంగా అంటే నాకు నేను గొప్ప చెప్పుకోవడం కాదు, రాత్రి ఓ రెండు గంటల వరకు అలా కారు వేసుకొని పొద్దు పొద్దున మమ్మల్ని కారు ఎట్టేసి ఎల్లవారు కూర్చున్నాడు భీమవరకోట ఆ స సత్యబాబు అలాగని ఏ కారు లోపలికి వెళ్ళిందంటే మాత్రం సుఖకేసేస్తా అని చెప్పి కర్రట్టు కూర్చున్నారు. సర్లే ఏం చేస్తా ఎలా అవకాశాలుగా వచ్చేసాం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక రెండు నెలల్లో లోన బండి వేసుకుని వచ్చేస్తాడు. అప్పుడు నాకు బండి ఏది ఉండేది కాదు. సరిగ్గా మా సెంటర్ బస్సు దిగి వస్తున్నాను, వెళ్తుంటే అలా ఆఫ్ చేశారు. ఎక్కడికి వెళ్తున్నాను తుని వెళ్తున్నాను, వెళ్ళడానికి కుదరదు, నీకు బాబు గారితో పోతాను అట్టేసావు నువ్వు, వెళ్ళి వెనక్కి వెళ్ళిపోనాను. నేను ఒక్కడి చేత కొద్దిగా పోకరించిపోయాడు కానీ పక్కన మక్కలంతా మావాడే కదా, అందరూ బయట వచ్చారు. ఏడు బాబు పేషెంట్ గారు ఏడు గొడవ గొడవ అంటే ఏ లేదు, ఆయన పోతాడు వెళ్తాడు పోజు కొట్టాడు మా మీద, ఈ ఆడ ఎవడ బాబు గారు ఉంటుందని చెప్పి ఎలా వస్తున్నాడు, ఇలా అలా ఎస్ఆర్పేట నుంచి బెల్లందూరు ఇలా ఇండిపెండెంట్ చెల్లు ఇలాగ వచ్చి జగన్నాథపురం రోడ్ అటు వచ్చాడు, మర్యాద ఉండదని చెప్పాను.
అలాగే పోలవరంలో కూడా యాదవసు ఇంకా పెద్దలు కూడా మూడు రోజులు మా ఇంటి దగ్గర దాసి, ఎందుకంటే భీమవరం కూడా గోపాలబాబు గారు వాళ్ళ కోసం ఎతికిచ్చేశాడు ఆయన. అలా చాలా కష్టపడి కూడా పనిచేశాను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా పదవులు నేను ఆశించలేదు. మొట్టమొదట మన అలిపూడి చింతకాయల అప్పలకొండ గారిని ఇలాగ ఎంపీపీ చేద్దామని అన్నారు. అయితే జమీలు సీనియర్ కదా, అతనికి నెక్స్ట్ టైం నేను చూస్తానులే అలా అని కూడా నాకు చెప్పి అలా చేయడం జరిగింది. మళ్ళీ నేను ఎక్కడైనా బాధపడతామని అన్నవరం దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్గా చేయడం జరిగింది. అలా మేము అందరూ కలిసే ఉండేవాడు తప్ప ఎప్పుడు ఈ వర్గం ఎలాగా వర్గం అలాగని చెప్పి మేము భాస్కరు, నేను, రాజుబాబు, మన కాకరపై జమీలు, కోటందు సర్పంచ్ బాబులు, మేమంతా కలిసి వెళ్ళేవాడిని, కలిసి అలా ఉండేవాడు తప్ప ఎప్పుడు గ్రూపులని కానీ మరో విధమైన ఆలోచన లేదు. ఆ రోజున కూడా జడ్పీటీసీగా భాస్కర్ పెడుతుంటే కొంతమంది అబ్జెక్షన్ చేశారు. ఏదాని క్యాస్ట్ ఏది, గవర్నర్ ఎక్కడ, కోటనందూరు, కొత్తవరం, గవర్నర్ తప్ప ఎక్కడా లేరు, వద్దని కూర్చున్నారు. నేనే సార్ అని చెప్పి, సార్ మీరు ఇవ్వండి, నేను గెలిపించుకొస్తాను, మేమంతా కష్టపడతామని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు చిన్నైపోలవరం కాదు మన మండలం, అప్పుడు ఎక్కడ పైడిపాలెం పన్నెండు పంచాయతీలు, ప్రత్తిపాడు తాలూకాలు పన్నెండు పంచాయతీలు ఇందులో ఉండేవి. మరి వాళ్ళంతా మొత్తం.